కొవ్వూరు వారాహి అమ్మవారి గుడి అండి. అంటే ఇది కాకినాడ కొవ్వూరు కాదు, రాజమండ్రి బ్రిడ్జి దాటిన తర్వాత ఇక్కడ ఉంది కొవ్వూరు ఉంటుంది కదా, అక్కడ వారాహి అమ్మవారి గుడికి వచ్చామండి. అమ్మవారు చాలా కళగా ఎంతో ఉగ్రరూపిణి అంటారు కానీ ప్రసన్నవదనంతో ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇదంతా గుడి ప్రాంగణం అదేనండి. మీ అందరికీ కూడా అమ్మవారిని చూపిద్దామని ఈ వీడియో చేశాను. అందరూ దండం పెట్టుకోండి. లోపల ఇంకా దేవుడు ఉన్నారండి. కనకదుర్గ అమ్మవారు. సోమాలమ్మ తల్లి అంటున్నారు ఈ అమ్మవారు. ఇదిగోనండి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని దండం పెట్టుకోండి. అమ్మవారి గాజులండి.
చీరలు,
అందరూ సమర్పించిన చీరలు. ఇదిగోనండి వేప చెట్టు కింద నాగేంద్రుడు ప్రతిష్ఠిస్తారు కదా.